అసలు నిజానికి ముద్రాలకు ఉన్న అత్యంత ప్రధానమైన సమస్య కూడా బీసీడీ నుంచి ఏనే. ఎన్నడూ లేని విధంగా మొన్న అసెంబ్లీ సెషన్లో దాదాపుగా ఒక 7 మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్సీ తాత మధు, కేటీఆర్ గారు, కవిత గారు, వాకిటి శ్రీహరన్న, తర్వాత మన తీన్మార్ మల్లన్న, తర్వాత వివేకానంద గౌడ్, ఆ తర్వాత మన జీవన్ రెడ్డి గారు, మనోడు కాక మన నాయకుడు ముదిరాజు నాయకుడు బండ ప్రకాష్ అన్న గారు, ఇంతమంది 8 మంది సభ్యులు మాట్లాడిన మొట్టమొదటి అసెంబ్లీ సెషన్. ఇంతమంది మాట్లాడినాక కూడా ప్రభుత్వాలు ఇస్తలేవు అంటే ఇక దానికి ఇక మనం దాన్ని మనం ఇంకా వేరే వేరే రకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అప్పుడు ఏం చేయాలనో ఇక తదుపరి కార్యాచరణ ఉంటుంది, మనం ఏం చేద్దాం అనేది. కాకపోతే మనం దమ్మున్న వాళ్ళు కావాలి. పులులము సింహాలం అని చెప్తారు కానీ అట్లా కనబడతలేరు, అంతా పిల్లులేలాగానే కనబడుతున్నారు. నాకు ఇంత అన్యాయం జరిగిందంటే కూడా ఎవరు కూడా చీము రక్తము ఏది లేదు, నాకు కనబడతలేదు అసలు. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాను నేను, ఎక్కడోళ్ళు అక్కడ కమ్ముకొని కూర్చున్నారు. మీ ఊరికేనే బొమ్మ పెడతారు సింహం అని పులి అని చెప్పి చూపించుకుంటారు, అంతేగాని ఎక్కడ లేదు. కానీ చూద్దాం, ప్రభుత్వం అయితే ఇప్పుడు ఈసారి అయితే అన్యాయం చేయదని అనుకుంటున్నా. కాబట్టి ఒక 15 నిమిషాలు టైం ఉంది కాబట్టి మమ్మల్ని పిలవగానే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి మన అందరినీ ఈరోజు ఈ స్థాయిలో ఇక్కడ సమావేశం కావడానికి ప్రధాన ఆకర్షణగా నిలిచినటువంటి మన బొర్ర జ్ఞానేశ్వర గారు ఖచ్చితంగా భవిష్యత్తులో ఎమ్మెల్యేగా ఎదగాలని చెప్పి కోరుతూ వారిని కూడా రెండు మీ తునికి గ్రామాన్ని ఉద్దేశించి కానీ ముద్రలను గురించి ఉద్దేశించి కానీ మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
స్టేజ్ పైన ఉన్న ముఖ్యులందరికీ నా యొక్క తునికి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏంటంటే మన ముదిరాజుల సమస్య ప్రతిసారి అందరం చెప్పుకుంటేనే సంవత్సరాల కొద్ది వెళ్ళిపోతున్నాం. కానీ ఒక్కసారి మన సభ అనగానే మనమే ఒక ప్రత్యేకంగా హైదరాబాద్లో కానీ పెద్ద సభ పెట్టి బీసీ నుంచి డి నుంచి ఏలకు మార్చాలని చెప్పేసి మీ పెద్దలు జర హోదాలు ఉన్న వాళ్ళు అందరూ కలిసి పనిచేయాలని కోరుకుంటూ సమన్వయం చేసి అందరినీ మనకు డి ఏ నుంచి ఏలకు మార్చాలని కోరుకుంటున్నాను.
Thank you.
వేదికను అలంకరించిన బొర్రా జ్ఞానేశ్వర్ గారు అండ్ మన ఆగం పాండన్న, మన నారాయణ ముదిరాజ్ అండ్ మిగతా కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలన్న. అన్న, మనకి ముదిరాజులకు ఎన్ని సమస్యలు ఉన్నా కూడా మీరందరూ ఇక్కడికి విచ్చేసినందుకు చాలా సంతోషం. ఈ mudhiraj sankshema samithi నుంచి మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము నారాయణ గారి ఆధ్వర్యంలో. సో మేజర్గా mudhiraj sankshema samithi మేజర్ ఆబ్జెక్టివ్ ఏంటంటే మనకి ముదిరాజులకు ఉన్న సమస్యలు అంటే ఫస్ట్ సమస్య ఏంటంటే మనకి అనంతరమన్ కమిటీ అంటే 1970లో మనకి జరిగిన అన్యాయం అన్న. మిగతా కులాలకు ఎట్లయితే వర్గీకరణ జరిగిందో ఆ రకంగా మనకి వర్గీకరణ కాలేదు.
ముదిరాజులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆదిమ తెగలు, మనం చెప్పట్లేదు. మనకి బ్రిటిషర్స్ ఎప్పుడైతే 1930లో సోషల్ సైంటిస్టులన్నీ ఉండేవాళ్ళు. సో ఆ సోషల్ సైంటిస్టులు ఏం చేసినారంటే ఎవరెవరు ఏ కులానికి, ఎవరెవరు ఏ కుల ఏ ఉపాధి చేస్తారు, వాళ్ళు ఏ కార్యక్రమాలు చేస్తారు, దాన్ని బట్టి కులాలను బైఫర్కేట్ చేసినారు. ఇప్పుడు కుండలు తయారు చేసే వాళ్ళు కుమ్మరి అన్నారు, ఇప్పుడు చేపలు పట్టే వాళ్ళని బొస్తోళ్ళు అన్నారు, అట్లానే మనము గోల్డ్ బిజినెస్ చేసే వాళ్ళని హౌస్ వాళ్ళు అన్నారు, అట్లానే మనకు కూడా ఒక కులం పేరు పెట్టినారు. కానీ మన కులానికి వచ్చేసి ముదిరాజులు బీసీఏ ఉండాల్సిన కులం మనది. కానీ 1970లో ఈ అనంతరామన్ రాసిన లెక్కల ప్రకారము మన బీసీఏ కాకుండా మనం బీసీడీలో పెట్టినారు. మనం ఈ బీసీడీలో మనం పెట్టినందుకు మన కులము వెనుకబడిపోయింది. ఎందుకంటే మనకు ఉద్యోగాలు రావు, సరైన ఎడ్యుకేషన్ ఉండదు, సరైన రిజర్వేషన్ రాదు. ఎక్కడ చూసినా మనం ఈ చేపలు అమ్ముకోవడమో లేకపోతే దోతి కట్టుకొని పోవడం, ఇంకెన్నా ఇలా మనము చేసుకుంటూ పోతాము. సో ఇప్పుడు mudhiraj sankshema samithi ఏం చేస్తుందంటే మనకి రాజ్యాంగబద్ధంగా న్యాయబద్ధంగా రావాల్సిన వాటా మనది. మనం ఎవరిని అడగట్లేదు, మనం మాకు కొద్దిగా ఎక్కువ ఏంటని అడగట్లేదు. మన వాటా వేరే వాళ్ళు తీసుకొని ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు అన్న మీ పెన్ తీసుకుంటే మీరు మళ్ళీ అడిగి తీసుకుంటారా లేదా? మీరు రిజర్వేషన్ చేసుకున్న సీట్లో మీరు వేరే వచ్చి కూర్చుంటే మీరు ఊరుకుంటారా అన్న? మీ సినిమా టికెట్ మీద ఎవరైనా పోతే మీరు ఊరుకుంటారా? మరి మనకొచ్చే రిజర్వేషన్ మీద అగ్ర కులాలు ఈ రోజు వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, మనం ఎందుకు మాట్లాడొద్దానా? సో మీరంతా గొంతెత్తాలి, ముదిరాజులను బీసీఏలో కలపాలి. అది మనకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన వాటా, మనం ఎవరిని అడగట్లేదు, మనకు రావాల్సిన వాటానే మనం అడుగుతున్నాం. జై ముదిరాజ్ అన్న, మనని జై బీసీఏ. సో బీసీఏ గురించి మీరు అందరు పోరాటం చేయాలన్న. ఇది మనకి రాజ్యాంగబద్ధంగా రావాల్సిన, న్యాయబద్ధంగా రావాల్సిన వాటా మనది.
సౌజన్యంతో ఈరోజు మన బానిస నారాయణ గారు mudhiraj sankshema samithi కన్వీనర్, ఆయన మన ప్రధాన అతిథిగా బుర్ర జ్ఞానేశ్వర్ ముదిరాజ్, మన ముదిరాజ్ రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గారు, అదేవిధంగా బాచుపల్లి గ్రామస్తుడు ఆగం పాండు మామగారు, ఆయన కౌన్సిలరు, అదేవిధంగా వాళ్ళ అన్నగారు సర్పంచు చేసి కూడా ఈరోజు ఎన్నో గ్రామాలకి అదేవిధంగా ఎంతో మందికి వచ్చిన వాళ్ళకి అందరికి సహాయం చేస్తూ తన యొక్క ఉనికిని చాటుతున్నాడు. మరి సికింద్రాబాద్లో ఇందాకనే చెప్పినాడు, సికింద్రాబాద్లో మరి విగ్రహం కృష్ణస్వామి ముదిరాజ్ విగ్రహం ఏర్పాటు చేసిన దాంట్లో మరి ప్రధాన పాత్రధారుడైనటువంటి విగ్రహదాత. అదేవిధంగా ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. చాలా మంచి కార్యక్రమాలు. అయితే మన దగ్గర ఉన్న చాలా మంది దాతలు ఉన్నారు, బయటపడకుండా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా మనం బయటకు తేవాలి. బీసీఏ కావాలని అంటున్నాము. ఎందుకంటే బీసీఏ రిజర్వేషన్ అనేది విద్యా ఉద్యోగ ఫలాలు అందిస్తుంది. మనిషికి విద్య ఎప్పుడైతే వస్తుందో ఎదుటోడు ఏం మాట్లాడుతుండ అనేది తెలుస్తుంది. విద్యను ఎవరు దొంగతనం చేయలేడు. కాబట్టి దొంగతనం చేయలేనటువంటి ఆస్తి మనకు కావాలి అంటే విద్య కావాలి. ఆ విద్య కావాలంటే రిజర్వేషన్ కావాలి. ఆ రిజర్వేషన్ వస్తే మనం ఎప్పుడైతే అడ్మినిస్ట్రేషన్ పవర్లోకి వస్తాం, అడ్మినిస్ట్రేషన్ అంటే ఒక ఎంఆర్ఓ స్థాయిలోకి, పోలీస్ పవర్లోకి రిజర్వేషన్ ఉంటే పూర్తి స్థాయిలో మనకు ఆ ఫలాలు అందుతాయి. ఎందుకంటే బీసీఏలో ఒక 70 మార్కులు వచ్చినా, బీసీడీలోని 150 మార్కులు వచ్చినా ఆనికి వీనికి సమానం. అంటే 70 మార్కులు వచ్చిన వానికి సీట్ వస్తుంది, 150 మార్కులు వచ్చినా సీట్ రాదు బీసీడీలో ఉంటే. ఎందుకంటే బీసీడీలో 28% మంది 7% రిజర్వేషన్ ఉంది. బీసీఏలో 4.6% మంది 7% రిజర్వేషన్ ఉంది. కాబట్టి దాంట్లో అంతకుముందు లంబడే వాళ్ళు కూడా బీసీఏలో ఉండేవాళ్ళు. వాళ్ళు మనం ఎంతమంది ఉన్నామో అంతమంది ఉండేటోళ్ళు. వాళ్ళందరూ వెళ్ళిపోయి ఎస్టీలోకి వెళ్ళిపోయారు. అదేవిధంగా ఎరుకల వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏమంటారు అంటే మన శాతం పెంచుతూ హైకోర్టు కూడా మన శాతాన్ని పెంచుతూ రిజర్వేషన్ శాతాన్ని పెంచుతూ ఏమన్నారు. కానీ అది కూడా అవసరం లేదు. ప్రభుత్వం తలుసుకుంటే ఆల్రెడీ ఇద్దరు వెళ్ళిపోయినారు కాబట్టి దాంట్లో ఆల్రెడీ 4.6% జనాభానే ఉంది. కాబట్టి ఒకవేళ బీసీడీలో నుంచి తీసి బీసీఏలో ముదిరాజులను కానీ కలిపితే మీరు ఇచ్చిన జనాభా ప్రకారం ఇప్పుడు ముదిరాజులు రాష్ట్రంలో అత్యధికమైన జనాభా ఉందని గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ప్రభుత్వం కూడా ప్రతిపాదించింది కాబట్టి చెప్తుంది. మనము 7 పాయింట్ చిల్లర ఉన్నాం. అంటే 10% చేసి మనకు కానీ ఇస్తే మనకు ఎవరికి ఏ జాతి కూడా నష్టం కాదు. మన జాతి 10 సంవత్సరాల అడ్మినిస్ట్రేషన్ పవర్లలో అంటే ఎంఆర్ఓ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్ఐలు, సిఐలు ప్రతి ఒక్కరు మన వాళ్లకు అవకాశాలు దక్కుతాయి. దక్కినప్పుడు ఒక కుటుంబంలో ఒక ప్రభుత్వ ఉద్యోగం అయితే ఆ ఉద్యోగం మొత్తం ఆ కుటుంబం మొత్తము ఒక 100 సంవత్సరాలు బాగుపడుతుంది, మంచిగా అవుతారు. ఈరోజు అటో ఇటో రెవెన్యూ వ్యవస్థలో మన వాళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ రెవెన్యూ వ్యవస్థలో ఉండే విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థను కూడా తీసేసి గత ప్రభుత్వము దాన్ని కూడా మనకు అందకుండా అందని పలంగా చేసేసి ఈరోజు దాన్ని కూడా ఎగ్జామ్ పెట్టవలసిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈరోజు మీ అందరికీ తుంకి గ్రామస్తులకు మరి ఈ మీటింగ్ తరఫు నుంచే కాకుండా మీకు ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన జ్ఞానేశ్వర్ అన్నగారు ఈరోజు ప్రతి గ్రామంలో అప్పుడు కాసాని జ్ఞానేశ్వర్ తెలిసేవాడు, ఇప్పుడు బొర్ర జ్ఞానేశ్వర్ అంటే అందరికి తెలుస్తున్నాడు. ఈరోజు అన్నకు మనము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఎవరు పిలిచినా రాకపోవడమే కాదు, ప్రతి విషయాన్ని సానుకూలంగా ఆలోచించి ఎవరి వెనకలేముంది ఏమి అని ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా గమనిస్తున్నాడు అన్న. గమనించి ఈరోజు ప్రభుత్వం దగ్గరికి ఇది లోపల మన లోపల ఈ బీసీఏ అనే సమస్య మనం కామారెడ్డి డిక్లరేషన్లో మన గవర్నమెంట్ కూడా ప్రతిపాదించింది కాబట్టి అన్నగారు మీకు ఈ నల్లపోచమ్మ తల్లి దగ్గర తుంకి గ్రామంలో మీకు తెలియజేస్తుంది ఏంటంటే, మీరు సవివరంగా అర్థమయ్యే రీతిలో అన్న ఈ పరిస్థితి ఈ విధంగా ఉందని మీరు శ్రీహరన్న గారు లేదంటే మమ్మల్ని తీసుకెళ్ళినా మేము కూడా వస్తాము, నిదానంగా మాట్లాడి బీసీఏలకు పర్సంటేజ్ పెంచుతూ ఏ జాతికి నష్టం కాకుండా పెంచుతూ వివరణ పరంగా మనం ఇచ్చినట్టయితే మీ జాతి ఈ 100 సంవత్సరాలు కాదన్నా చరిత్రలో ఎప్పటికీ మీ పేరు నిలిచిపోతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై హింద్, జై ముదిరాజ్. ఈ అవకాశం ఇచ్చినటువంటి తుంకి గ్రామ ప్రజలకి, మన నారాయణకి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.